హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ అండి. ఇది ఎంతో రుచిగా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. ములక్కాడ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి పచ్చిరొయ్యలు కర్రీ. ఈ కర్రీ ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. దానికి ఏమేం కావాలో చూపిస్తాను. అయ్యండి, నేను నాలుగు ములక్కాడలు తీసుకున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ములక్కాడ ముక్కలు వేసి వేగించుకోవాలండి. కిప్ మిస్ అయిందండి ఆయిల్ వేసినప్పుడు. అదండి చూడండి, ఏగిపోయినాయి కదా ములక్కాడలు. అలాగే వేపుకుంటే మనకి కండ్ర ఎక్కువండి ములక్కాడలు. ఎటువంటి కూరలో వేసుకున్నా సరే కండ్ర ఎక్కువ. పులుపు కూరలు టమాటా వేసి వండుకున్నా కూడా కండ్ర ఎక్కువ అండి. అలాగే వేగించుకుంటే అలా వేగించుకోవాలా, కొద్దిగా సిట్లినట్టు వచ్చేదాకా వేగించుకోవాలి. అయ్యండి, ఈ కేజీ పచ్చిరొయ్యలండి. అవి కడుగుతాం కూడా మీకు చూపించలేదు, ఎందుకంటే ఈ వీడియోలో ఎంత అయిపోతుందని చూడరు కదండి మీరు, అందు గురించి చూపించలేదు. ఎన్ని మీద పేగు ఉంటుందండి, పేగు కూడా తీసుకోవాలి, లేకపోతే కడుపు నొప్పులు అవి వస్తాయి. మేత పేగు ఉంటుంది. అవి అలాగే వేగించుకోవాలి. వాటర్ వచ్చింది చూసారా, ఆ వాటర్ ఇంకిపోయే వరకు వేగించుకోవాలి పచ్చిరొయ్యలు. కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి వేగించుకుంటే నీసు వాసన పోతుందండి. ఉప్పు ఉప్పుగా కా ఉప్పు అది కారం అది వెళ్ళి ఉప్పు ఉప్పుగా కారం కారంగా బాగుంటాయి పచ్చిరొయ్యలు తింటుంటే, చప్పగా ఉండవు. మనం కూరలో వేసుకున్నా వేపుకునేటప్పుడు కూడా వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటాయి. వేగిపోయినాయి చూడండి, నీళ్ళన్నీ ఇంకుని దింపేసి పక్కన పెట్టేసుకోవాలా. ఆ బౌల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు వేసాను. నాలుగు పెద్ద ఉల్లిపాయలు కోసానండి. ఆ ముక్కలు నాలుగు ఉల్లిపాయలు ముక్కలు, ఎందుకంటే కే పచ్చిరొయ్యలు కేజీ కాబట్టి మనం అన్ని ఉల్లిపాయ ముక్కలు ఉంటేనే కానీ గేవీగా ఉండదు. అవి అలా వేయించుకోవాలి. పచ్చిరొయ్యలు కర్రీ ములక్కాడ వేసి వండుకుంటే అండి ఎంత బాగుంటుందండి, మీకు తెలియలేనిది ఏం కాదు, కాకపోతే నేను చెప్తున్నాను. ఎనిమిది పచ్చిమిరకాయలు కూడా కోసేసాను. వేసి అలా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయిన పచ్చిరొయ్యలు అంత దాంట్లో వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలండి, ఎక్కువే పడుతుంది. వేసి పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. సాల్ట్ కాదండి, కళ్ళుప్పు వేసాను. ఇప్పుడు ఇందాక పచ్చిరొయ్యలు వేసి వేగించినప్పుడు అయితే సాల్ట్ వేసాను, ఇప్పుడు కళ్ళుప్పు వేసాను ఒక స్పూను. వేసి అలా వేయించుకోవాలి. వేయించుకుని తర్వాత చూడండి, కారం కూడా వేసుకోవాలి. ఓ రెండు స్పూన్లు కారం ఉంటుందండి, వేసాను. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. కారం సరిపోతే వాటర్ వేసిన తర్వాత ఉప్పు కారం సరిపోయినాయి లేదో చూసుకోవచ్చు మనం. పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, కారం ఉప్పు వేసుకోవడం ఎవరైనా చూసుకుని వేసుకోవచ్చు. చూడండి, అలాగా నీ దగ్గర పడింది కదా కారం వేసాక ఇప్పుడు ములక్కాళ్ళు వేసుకోవాలి. ములక్కాళ్ళు కొద్ది పెద్దగా కోసుకున్నామండి, మాకు పెద్ద ముక్కలు అంటే ఇష్టం అనేసి. మీరు ఇంకా కొద్దిగా చిన్నగా కోసుకుంటే బాగుంటాయి ములక్కాడ ముక్కలు. ఇప్పుడు వాటర్ ఒక గ్యాస్న్నర వాటర్ వేసానండి, ఎందుకంటే కూర ఉడకాలి కదా, ములక్కాయలు ఉడకాలి, పచ్చిరొయ్యలు కూడా ఉడకాలి. సగం అబ్బాయిలు అయిపోయినాయి అనుకోండి, అయినా కూడా ఉడకాలి కదా, అందు గురించి వేసుకోవాలి. గ్యాస్న్నర వాటర్ వేసానండి నేను. అలా కలుపుకోవాలి, అంతా కలిసిలాగా కలుపుకుని ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి ఏమి అక్కర్లేదండి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళన్నీ దగ్గరికి ఎగిరిపోయాయి కదా, గరం మసాలా వేసుకోవాలి. ఎగిరిపోయాక లేకపోతే అడుగట్టేస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుని నీళ్ళన్నీ ఇంకిపోయినాయి చూడండి. మూత తీసాక ఇంకిపోయాక దింపేసుకోవాలి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ఎవరో లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే నాకు లైక్లు వస్తాయి, రావట్లేదు లైక్లు. లైక్ చేయటం వల్ల వీడియో ఇంకో కొందరికి వెళ్తుంది కదండి. ఇంతేనండి, బాయ్ అండి.